హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనమైతే బద్రీనాథ్ టెంపుల్కి అయితే వెళ్దామండి. బద్రీనాథ్ టెంపుల్ అంటున్నాను కదా, ఉత్తరాఖండ్ తీసుకువెళ్తున్నావా అని అంటారేమో, కాదండోయ్, హైదరాబాద్లోనే ఉన్న బద్రీనాథ్ టెంపుల్కి అయితే చూపించబోతున్నాను. హైదరాబాద్లో బద్రీనాథ్ టెంపుల్ ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, చాలామందికి బద్రీనాథ్ వెళ్ళాలని ఉంటుంది, కానీ వయసు సహరించకో ఆర్థిక ఇబ్బందుల వలన వెళ్ళలేకపోతుంటారు. అలాంటి వారి కోసము ఆ బద్రీనాథుడు హైదరాబాద్కి వచ్చేస్తారండి. రండి, మనం కూడా వెళ్ళి ఆ బద్రీనాథుడిని దర్శించుకుందాం. ఉత్తరాఖండ్లోనే ప్రసిద్ధి చెందిన ఆలయాలకి ప్రతిరూపంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని దక్షిణ్కే బద్రీనాథ్ అని కూడా పిలుస్తారట. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూసిన ఏరియా అంతా పార్కింగ్ ఏరియా అండి. చూసారు కదా, ఎంట్రీ ఫీజు వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారండి టూ వీలర్కి అయితేను. మరి ఫోర్ వీలర్కి ఎంత ఛార్జ్ చేస్తారన్నది తెలియదు. చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు లోపల గర్భగుడిలోకి అయితే వచ్చేసాము. ఈ గర్భగుడిలో వినాయకుడు, మహావిష్ణువు, అలానే లక్ష్మీమాత, నారదముని, గరుడ మహారాజు ఉంటారన్నమాట. అలానే ఇక్కడ ఏదైతే విష్ణుమూర్తి ముందు వెలుగుతుంది కదండి అఖండ దీపము, ఆ అఖండ దీపాన్ని ఉత్తరాఖండ్ నుంచి తీసుకుని వచ్చారంట బస్ మీద. ఆ అఖండ దీపాన్ని బస్ మీద తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టిందట. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఆనంద భైరవనాథ స్వామి వారి విగ్రహం ఉందన్నమాట బయట. అలానే మరొక పక్క లక్ష్మీమాత కూడా ఉన్నారు. ఇక్కడ ఇంకా లిఫ్ట్ కన్స్ట్రక్షన్ అది జరుగుతుందండి. ఎవరైతే బాగా ముసలి వాళ్ళు, ఏజ్డ్ పర్సన్స్ వస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం అన్నమాట. ఇంకా ఓపెన్ ఓపెన్ అవ్వలేదు. ఇంకా చుట్టుపక్కల ఈ గుడికి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మేము వెళ్ళిన టైంకి విష్ణుమూర్తికి అక్కడ హారతి అనేది ఇస్తున్నారనమాట. ఇంకా వీడియో అంత ఎక్కువగా తీయలేదండి, ఎక్కువ షూట్ చేయలేదు. ఎందుకనంటే అక్కడ వీడియోస్ not allowed అన్నమాట, ఫోన్స్ తీయనివ్వడం లేదు. కాబట్టి నేను మ్యాక్సిమం షూట్ చేయగలిగినంత వరకు షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము టెంపుల్కి అవుట్ సైడ్ వెళ్ళిపోదాము. ఇది ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరంటే ఉత్తరాఖండ్ నుంచి వచ్చి హైదరాబాద్లోని చాలా సంవత్సరాలుగా ఉంటూ స్థిరపడ్డారనమాట వాళ్ళు. వాళ్ళందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి చందాలు వేసుకుని ఈ గుడిని నిర్మించడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎవరైనా సరే టెంపుల్ యొక్క డెవలప్మెంట్ కోసం ఏదైనా మనీ ఇవ్వాలి అనుకుంటే కనుక ఆ ప్లేస్లో డొనేట్ చేయొచ్చు అన్నమాట. అలానే ఈ ఆలయం యొక్క సమయములు వచ్చేసి మండే నుంచి సాటర్డే వరకు మార్నింగ్ ఎయిట్ నుంచి మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉంటుందండి. అలానే మళ్ళీ తిరిగి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మళ్ళీ నైట్ ఎయిట్ వరకు ఉంటుందన్నమాట. సండే ఒక్కరోజు మాత్రము మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఉంటుందన్నమాట. అలానే మధ్యలో కొంచెం గ్యాప్ అనేది ఉంటుందండి.
సండే కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఫుల్ డే అయితే ఉంటుంది. మనకి బద్రీనాథ్ పక్కనే, అంటే ఈ టెంపుల్ పక్కనే మనకి కేదారేశ్వర మహాదేవ్ టెంపుల్ ఉంటుంది, అంటే కేదార్నాథ్ అన్నమాట. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. చూస్తున్నారు కదా, వినాయకుడు అలానే శివపార్వతులు ఉన్నారన్నమాట. ఈ టెంపుల్ అయితే సండే అస్సలు ఖాళీ అయితే ఉండదంటండి, అంత జనం ఉంటారంట. మనకి ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ టెంపుల్ ఎలా అయితే ఉంటుందో సేమ్ హైదరాబాద్లో ఉన్న బద్రీనాథ్ టెంపుల్ కూడా అలానే ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ టెంపుల్ సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. కానీ ఈ ఆలయం అయితే సంవత్సరం అంతా తెరిచే ఉంటుందండి. గర్భగుడిలో విష్ణుమూర్తి ముందే వెలుగుతూ ఉంటుంది అఖండ జ్యోతి. అది కూడా బద్రీనాథ్ నుండి తీసుకుని వచ్చారట. అది మరొక ప్రత్యేకత అని చెప్పొచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే. టెంపుల్ అయితే చాలా బాగుంది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.